ఏంటక్క, నువ్వు బావ గొయ్యిలు పోడ్చడానికి దాన ధర్మాలు చేయడానికైనా? మీకంటూ ఏం ఉంచుకోరా?
మమ్మీ, డాడీ, డిగ్రీలో పాస్ అయ్యా.
కంగ్రాట్స్ రా.
కంగ్రాట్స్ నానా.
దాదారావు, కుక్కడ్డొచ్చి మీ అబ్బాయి పడిపోయాడు.
ఆ?
నువ్వు పైసలు చూస్తున్నావు, మేం ప్రాణాలు చూస్తున్నాం. చేతికందిన కొడుకు కాటికి పోయాడు. ఈ శోకం ఎవరికీ రాకూడదురా శేషు. వాడి కోసం దాచిన డబ్బు, దానితో కొంతమందికైనా మంచి చేద్దాం.
అందరూ బైక్ నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ పెట్టుకోండి.